బ్రేకింగ్ వార్త అంటోంది. ఘోర విమాన ప్రమాదం నేపాల్లో జరిగింది. టేక్ ఆఫ్ సమయంలో స్కిడ్ అయి శౌర్య ఎయిర్లైన్స్ ప్రమాదానికి గురైనట్టుగా తెలుస్తోంది. రన్వేను దాటి వెళ్లి ఫెన్సింగ్ ను ఢీకొట్టింది ఈ విమానం. ఖాట్మండ్ ఎయిర్పోర్ట్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. విమానంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. విమానంలో పంతొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రమాద స్థలిలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఖాట్మండ్ నుంచి పోఖ్రా అనే ప్రాంతానికి ఈ విమానం వెళ్తున్నట్టుగా సమాచారం. మనకి భారీగా అక్కడ ఎగసిపడుతున్న మంటలు, పొగ కూడా మనకి కనిపిస్తోంది. సో చుట్టుపక్కలంతా కూడా జనాలు అక్కడికి చేరుకున్నారు. నేపాల్లో జరిగిన విమాన ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. టేక్ ఆఫ్ సమయంలో స్కిడ్ అయినట్టుగా తెలుస్తోంది. ఈ ఎయిర్లైన్స్ పేరైతే శౌర్య. రన్వేను దాటి ఏకంగా ఫెన్సింగ్ ను ఢీకొట్టింది విమానం. ఒకవేళ టేక్ ఆఫ్ అయిన తర్వాత ఒకవేళ జరిగి ఉంటే ఇంకా ప్రమాదం తీవ్రత ఎక్కువగా ఉండేది. కానీ ఇంకా టేక్ ఆఫ్ సమయంలోనే ప్రమాదం జరగడం, రన్వే మే ఉండగానే వెంటనే అదుపు చేయలేకపోవడంతో రన్వేను దాటి అక్కడున్న ఫెన్సింగ్ ను ఢీకొట్టినట్టుగా తెలుస్తోంది. సో హుటాహుటిన సహాయక చర్యలైతే మొదలు పెట్టారు. మనకు కనిపిస్తోంది చాలా మంది అక్కడికి చేరుకున్నారు. లోపల చిక్కుకున్న వారిని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారిగా విమానంలో చెలరేగాయి మంటలు. విమానంలో పంతొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నట్టుగా తెలుస్తోంది. సో నేపాల్ ఎయిర్పోర్ట్ కాబట్టి కాస్త బహుశా అది చిన్న విమానం అయి ఉండొచ్చు, because ప్రయాణికుల సంఖ్య కూడా తక్కువగానే కనిపిస్తోంది. సో ప్రమాద స్థలిలో సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ఖాట్మండు నుంచి పోఖ్రాకి వెళుతున్నట్టుగా తెలుస్తోంది.